గ్రీన్ పూరి చేయడానికి కావలసినవి: అర కేజీ గోధుమ పిండి, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, కొద్దిగా కరివేపాకు, పది పచ్చిమిర్చి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తాను. కొద్దిగా రాళ్ళుప్పు. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇప్పుడే మిక్సీ పట్టిన పేస్ట్ దీంట్లో కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, శుభ్రంగా ఇట్లా కలుపుకోవాలి. అంటే కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటా ఇలా పిసుకోవాలి. మరి నీళ్ళు ఎక్కువ వేయద్దు, కొద్ది కొద్దిగా ఇలా నీళ్ళు వేసుకుంటా చూడండి, ఇలా ఇట్లా ఇట్లా కొద్ది కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేయద్దు, మెత్తగా అయితే. టీ స్పూన్ జీలకర్ర, నువ్వులు ఇట్లా కలిపి మంచిగా పిసికితే టేస్ట్ వస్తుంది, సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంత ఇంత గట్టిగా ఉండాలి. పదిహేను నిమిషాలు నానాలి. నానిన తర్వాత అప్పుడు పూరి స్టార్ట్ చేస్తాం. ఇందాక పిండి నానబెట్టాం కదా, ఎలా అయింది చూసారా? మంచిగా ఇట్లా బాగా నానింది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని బాండి పెట్టి నూనె పోసుకోవాలి. ఇదిగోండి, వేడైన తర్వాత నూనె పోసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి చూపిస్తాను. ఆయిల్ పోస్తున్నాను, సరిపడా ఒక పావు కేజీ ఆయిల్. చూడండి, ఇట్లా చిన్న ఉండలుగా తీసుకొని ఇట్లా రౌండ్గా చేసి ఇదిగోండి ఇట్లా చేసి కొద్దిగా ఆయిల్ ఇదిగోండి ఇట్లా ఒత్తుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా వస్తుంది చూసారా? చూసారా?
ఆయిల్ వేడెక్కింది, వేస్తున్నాను చూడండి. ఒకటొకటి ఒకటి ఇలా వేసుకోవాలి. ఇలా ఇలా వత్తాలి. చూసారా ఎలా పండిందో? పొంగుతుంది. ఇలా. చూసారా, సూపర్గా వంగింది చూడండి. ఎక్సలెంట్ ఉంటుంది పూరి తందూరి చికెన్ కాంబినేషను చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంటిల్లి పాదే తినండి, ఆరోగ్యంగా ఉండండి. Super green puri tandoori chicken combination ఇలా తింటే సూపర్. చూడండి ఎంత బాగుందో. అబ్బా, ఆహా ఆహా.